బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మోదీ వెంటనే రాజీనామా చేయాలి.
జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఆ బంద్ ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
బ్యాక్ రండి సార్, బ్యాక్ రండి సార్ కొంచెం.
బంద్కు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సంపూర్ణంగా మద్దతిస్తుంది. అందులో భాగంగానే మన సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఈ పెద్ద బస్ స్టాండ్ అయిన రెత్తిఫైల్ బస్ డిపో దగ్గర ఈరోజు మేము బంద్ చేయడం, నిరసన వ్యక్తం చేయడం. ఈ యొక్క బంద్లో కూడా గౌరవ ఎండోన్మెంట్ శాఖ మాత్యులు కొండా సురేఖ గారు కూడా పాల్గొన్నారు. ఈరోజు అన్ని వర్గాలు స్వచ్ఛందంగా వచ్చి ఈ బంద్కు మద్దతు ఇచ్చారు. ప్రతి ఒక్కరు కోరుకున్నది ఒకటే, ఎవరు ఎంత జనాభా ఉంటే వాళ్ళకంత హిస్సా ఇవ్వాలి. ఫస్ట్ బీసీలు కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ వాళ్ళకి రిజర్వేషన్స్ ఇచ్చిన తర్వాతనే మిగతా అందరికి వస్తుంది. కాబట్టి బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్కి ఈరోజు ఈ యొక్క బంద్ ఖచ్చితంగా బీజేపీ మీద ఒత్తిడి తీసుకొస్తాము. ఈ ఫార్టీ టూ పర్సెంట్ని సాధించుకుంటాం.